శుభ మధ్యాహ్నం అందరికీ. నా పేరు బి శశిధర్. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. మనం ఈరోజు ఇంద్రగణాలు, సూర్యగణాలు తెలుసుకోబోతున్నాం. ఇంద్రగణాలు ఇంద్రగణాలు మొత్తం ఆరు గణాలు ఉంటాయి. అందులో నల, నగ, సల, బ, రత. నెక్స్ట్ నల అంటే ల- లఘువు, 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 నాలుగు లఘువులు. నెక్స్ట్ నగ, నగ మూడు లఘువులు, ఒక గురువు. నెక్స్ట్ సల లఘువు, లఘువు, గురువు, లఘువు. బ గురువు, లఘువు, లఘువు. ర గురువు, లఘువు, గురువు. త త రెండు గురువులు, ఒక లఘువు. నెక్స్ట్ సూర్యగణాలు. సూర్యగణాల్లో రెండు గణాలు ఉంటాయి. హ, నా. హ యొక్క హ గురువు, లఘువు. నెక్స్ట్ నా మూడు లఘువులు. నెక్స్ట్ తేటగీతి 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 పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పద్యంలో వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, మరలా రెండు సూర్యగణాలు వస్తాయి. నెక్స్ట్ ప్రతి పాదంలో ఒకటి నుండి నాలుగు గణాలు మొదటి అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమం, ప్రాసయతిని పాటించవచ్చు. దీనికి ప్రాస నియమం ఉండదు. నెక్స్ట్ ఎగ్జాంపుల్, పాడి పాడి కలిగిన నెహలోక ఫలము లెల్ల. దీని యొక్క దీని యొక్క గణాలు హ, నల, నల, నా, హ. నెక్స్ట్ గురువు, లఘువు, నాలుగు లఘువులు, లఘువు, లఘువు, గురువు, లఘువు, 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 గురువు, లఘువు. నెక్స్ట్ ఒకటి నుండి నాలుగు గణాలు మొదటి అక్షర అక్షరానికి ఫ ఫ లఘు యతిమైత్రి చెల్లింది. ఫస్ట్ ఫస్ట్ అక్షరం ప. నెక్స్ట్ నాలుగో అక్షరం వన్ టూ త్రీ ఫోర్ ఫ. ఈ ఫ ఈ ఫ యతిమైత్రి చెల్లింది. Thank you.